పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ఈ లోకమున నేను ప్రభువు మంచితనమును చూడగలుగుదనని నా నమ్మకము. నీవు ప్రభువు కొరకు వేచియుండుము, ధైర్యము తెచ్చుకొనుము, గుండె దిటువు చేసుకొనుము. కీర్తన ఇరవై ఏడవ అధ్యాయం పదమూడవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యంలో కీర్తనాకారుడు యేసు ప్రభువు యొక్క మంచితనమును చూస్తాను అని కీర్తనాకారుడి నమ్మకం. ప్రభువుని కొరకు వేచియుండి ధైర్యము తెచ్చుకొని తన హృదయంలో చాలా బలంగా యేసు ప్రభువుని చూస్తాను అని నమ్మకంగా అనుకున్నాడు. ఆవగింజంత విశ్వాసం మనలో ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది అన్న వాక్యం మనం చాలాసార్లు వినే ఉంటాం. వినడం కాదు, అదే నిజం. కీర్తనాకారుడు ఏదో ఒకరోజు యేసు ప్రభువు మంచితనమును చూడగలను అని నమ్మాడు. మనం కూడా కీర్తనాకారుడిలా నమ్మకంగా ఉందాం. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యంలో కీర్తనాకారుణ్ణి దీవించినట్లు మమ్మల్ని కూడా దీవించుము. మేము కూడా నమ్మకంగా మరియు విశ్వాసంగా ఉండేలా మమ్మల్ని దీవించుము యేసయ్యా. నమ్మకంగా మిమ్ము చూడగలిగే విశ్వాసం కలిగించుము. ఈరోజంతా కూడా మమ్మల్ని కాపాడి మా ప్రయాణాల్లో, పనుల్లో తోడుగా ఉండుము తండ్రి. మాకు మంచి ఆరోగ్యమును ప్రసాదించుము. మేము ఈరోజు మొదలుపెట్టిన పనులు విజయవంతం అయ్యేలా చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.